హాయ్ అండి, నేను మీ Seema. Welcome back to Seema food vlogs. ఈరోజు vlog ఏంటి అంటే, ఉండి ఉండి మా జారాకైతే చాలా హెల్త్ అయితే బాగాలేకుండా వచ్చేసింది. ఎప్పుడు మంచిగానే ఉండేది, ఇప్పుడేమో ఈ 2-3 డేస్ నుంచి చాలా అంటే చాలా హెల్త్ బాగాలేకుండా వచ్చింది. పాపం చాలా ఇబ్బంది అయితే పడుతుందనేసి ఇంకా నేనైతే కావల్లో ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను, పెట్ హాస్పిటల్కే. 2 డేస్ అలాగే ఇంజక్షన్ వేశారు, ఏదో ట్రీట్మెంట్ చేశారు, వాళ్ళకి వచ్చింది. అయినా లేదు, నెల్లూరుకి తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇంకా ఎమర్జెన్సీ అనేసరికి ఇంకా అప్పటికప్పుడు నెల్లూరుకి అయితే తీసుకెళ్ళిపోతున్నాం మేమైతే. అక్కడ ఎలా ఉంటుందో ఇంకా చూద్దాం పదండి. నేను చెప్పాను ఇలా నెల్లూరుకి వెళ్దాం Zara హాస్పిటల్కి అనేసి, ఇంకా రెడీ చేస్తున్నాము అంటే ఇంకా Zara వచ్చే బాస్కెట్లో కూర్చుంది. మా Zara చాలా అంటే చాలా మంచిది, చెప్పిన మాట వింటుంది. ఇంకా అలా రెడీ అయ్యి ఇంకా వచ్చేసామండి. బస్ స్టాండ్కి అయితే వచ్చాము. ఆ వర్షంలోనే అలాగే తడుచుకుంటూ వచ్చాం. ఫస్ట్ టైం నేనైతే ఫ్రీ బస్ ఎక్కాను మా Zara కోసం. ఇప్పటి వరకు అయితే ఎక్కలేదు, Zara కోసం అయితే ఎక్కాల్సి వచ్చింది ఫ్రీ బస్. ఇంకా అలాగే నెల్లూరుకి అయితే వచ్చాము. నెల్లూరులో ఇది రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ అయితే పెద్ద హాస్పిటల్ అంటే ఉంటుందండి. ఇది గవర్నమెంట్ హాస్పిటలే. ప్రైవేట్ హాస్పిటల్ అంటే ఇక్కడ ఎక్కడ లేదు, ఉన్నా కూడా సరిగ్గా చూడట్లేదండి. నా పెట్సే 2 పెట్స్ చనిపోయాయి. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తున్నప్పుడు ఇంకా కొంచెం బెటర్గా అనిపించింది, అందుకనేసి నేను ఇక్కడ చూపించాను. ఫస్ట్ అయితే నేను ప్రైవేట్ హాస్పిటలే నేను సజెస్ట్ చేశాను వేరే వాళ్ళకి, అండ్ నేను కూడా వెళ్ళాను. కానీ ఒకే ఒక్క రోజు ఇంజక్షన్ దేనికి సంబంధించిన ఇంజక్షన్ వేశారో తెలీదు. నా 3 క్యాట్స్ అండి, 3 క్యాట్స్ ఆన్ the డేనే అప్పటికప్పుడు ఇంజక్షన్ వేశారు. ఒక 5 మినిట్స్లో చనిపోవడం అయితే జరిగింది. ఇంకా భయం వేసేసింది నాకైతే, ఏ హాస్పిటల్కి వెళ్ళాలో అర్థం కాక ఇంకా అందరూ ఇక్కడ మంచిగా చూస్తారు అని చెప్పేసరికి ఇంకా ఇక్కడికి తీసుకొని వచ్చాను. మా Zara ఇబ్బంది పడుతుంది, ఇంకా తట్టుకోలేక మా అమ్మ అయితే చాలా అంటే చాలా ఏడుస్తుంది. అయినా పర్లేదు, మా జారాకి రిక్వైర్ అయితే సరిపోతుంది, అదే మాకు చాలు అని ఇంకా ఈ హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇంకా జారాకి అయితే దాహం వేస్తుందంట, ఇంకా నీళ్ళు అయితే తాగిపించాము. ఇక్కడ చూసారా, వాళ్ళ కుక్క అంటే అది 3 ఇయర్స్ కుక్క అంట పెంచుకొని ఇంకా 3 డేస్ నుంచి 4 డేస్ ఫీవర్ వస్తుంటే ఇంకా తీసుకుని వచ్చారంట. ఇంకా అప్పుడే చనిపోయింది గైస్. బ్యాక్ సైడ్ చూసారా, కుక్కకి రెయిన్ కోట్ వేస్తున్నారు. ఎందుకంటే దిత్వా వర్షం పడుతుంది కదా, సో రైన్ కోట్ అనేది ఇంపార్టెంట్. మళ్ళీ ఫీవర్ వస్తే చాలా ఇబ్బంది అనేసి ఇంకా తీసుకెళ్తున్నారు. ఇంకా మా Zara ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ అయింది. ఇంజక్షన్ ఒక్కటి కాదు, రెండు కాదు, 4 వేసారండి మా జారాకి. ఈ తొడకి 2, ఈ తొడకి 2. అమ్మ చాలా అంటే చాలా భయపడిపోయింది. ఫీవర్ అయితే 104 వచ్చేసింది గాయస్. ఇంకా కొంచెం సర్దు పెట్టుకొని లేదు లేదు Zara అలా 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 ఎలా కూర్చోబెట్టుకొని ఇంకా ఇంజక్షన్ అయితే వేయించేసాము. ఇది ఫస్ట్ డే గాయస్. అలాగే నేను 3 డేస్ అనేది నేను అప్ అండ్ డౌన్ చేశాను. నేను మా mummy Nellore to Kavali, Kavali to Nellore అని అప్ అండ్ డౌన్ చేసాము. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఫస్ట్ డే అయితే నేను ఫుల్గా వర్షం అండి నెల్లూరులో, అస్సలు భయంకరమైన వర్షం వచ్చేసింది. ఇంకా తప్పదు కనేసి ఇంకా అలాగే వచ్చాము. చూస్తున్నారు కదా, భయంకరమైన తుఫాన్ లెక్క వచ్చేసింది. చెట్లు పడిపోవడం, కరెంటు పోవడం. ఇక్కడ ఇంకా అందరూ వెళ్ళిపోయారు. నెల్లూరు లోకల్ వాళ్ళైతే వెళ్ళిపోయారు. నేను నాన్ లోకల్ కదా, సో అందుకనేసి ఇంకొంచెంసేపు వర్షం ఆగిన తర్వాత వెళ్దామనేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. అప్పుడే ఒక కుక్క వచ్చేసింది, పాపం తడుచుకుంటూ వచ్చేసింది. ఎలాగో అలా బయటకైతే వచ్చాము. ఇంకా ఆటోలో ఎక్కి ఇంకా వస్తుండగా ఇక్కడ ఆటో దింపేశారు ఇక్కడే. ఇంకా ఆటో వెళ్ళదు, ఇంకా చాలా వరకు నీళ్లు వచ్చేసాయి అనేసరికి ఇంకా అక్కడే దింపేశారు. ఇంకా అక్కడే కొంతసేపు నిలబడాము. ఇంకేమైనా ఆటోలు వస్తాయా, తీసుకెళ్తారా, ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయా అని. ఇంకా లేట్ అయిపోతుంది అనేసరికి ఇంకా అందరూ అలాగే నీళ్ళల్లోనే, ఆ నీళ్ళు చూసారా ఎంత భయంకరంగా దరిద్రంగా ఉన్నాయో, ఆ నీళ్ళల్లోనే ఇంకా అలాగే మా జారాకి తీసుకొని నేను మా మమ్మీ అయితే అలా ఆ నీళ్ళల్లోనే వచ్చామండి. చాలా అంటే చాలా వ్యర్థిగా అనిపించింది. 3 డేస్ తిరిగిన తర్వాత, 3 డేస్ అయిపోయిన తర్వాత నిన్న అండి, నిన్న కూడా వెళ్ళేసి వచ్చాము. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే మా Zara మా మమ్మీ చేతుల్లోనే చనిపోవడం అయితే జరిగింది. చాలా అంటే చాలా emotional అయిపోయింది మా మమ్మీ నేను. ఎందుకంటే ఎప్పుడు మా Zara మా మమ్మీ అయితే ఒక కూతురు లెక్క చూసుకుంది. అలా.
ఇది ఒక కునుకు పడుకుంది అంటే ఇంకా ఎలా తట్టుకోగలము? అందుకని కొన్ని వీడియోస్ అయితే నేను క్లిప్స్ అనేది స్కిప్ చేశాను. ఇంకా అది చూసుకుని తట్టుకోలేనండి, అందుకని స్కిప్ చేశాను. ఇలా నేనైతే ఇలా గుంట తవ్వి ఇంకా ఇలా వేస్తున్నాము. మా తోటలో కాకుండా వేరే వాళ్ళ తోటలో అయితే వేస్తున్నాము. ఇక్కడ చూసారా, చాలా అంటే చాలా హైట్ మా Zara పొడుగ్గుంటుంది. ఇలా మా మమ్మీ అయితే మా జారాకి స్నానం చేస్తుంది. ఈ వాటర్ ఏంటి అని అనుకుంటారు. ఈ వాటర్ అనేది మక్కాలో జంజం వాటర్ అంటారు. ఆ వాటర్ అనేది వేస్తున్నాము. ఇంకా ఇలా ఫస్ట్ ఆ వాటర్ చల్లేసి ఇంకా ఇలా ఉప్పు అయితే వేస్తున్నారు. ఇది మా సాంప్రదాయమైన, మాకు తెలిసింది, మేము ఇలా చేస్తున్నాము. ఏమైనా తప్పుగా ఉంటే I'm sorry for that. కానీ మా అమ్మ అయితే మా అమ్మకి కంట్రోల్ చేయలేక అసలు చాలా అంటే చాలా ఏడ్చేస్తుంది. ఎందుకంటే 8 ఇయర్స్ నుంచి ఒక ఇంట్లో ఒక పర్సన్లా పెరిగిన మా Zara అండి, చాలా అంటే చాలా చాలా మంచిది, చాలా నీట్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. పిలిస్తే వస్తుంది, కూర్చుంటే పక్కన వచ్చి కూర్చుని మాట్లాడుతుంది. అలాంటిది ఇప్పుడు వెళ్ళిపోయింది అంటే తట్టుకోలేకపోతున్నాము.
होंदी दाल दाने। कलमा पढ़ती दाना, मैं रोती दाना को जन्नत को जहाँ होती उन्हें जन्नत कने फूल को बच्चा को बैठे। सिरकने दाने। हमें कौन हमें सब भी पाले पन की वो Zara को पाले सका, अम्मी अभी कौन पाल को होते नहीं वैसा।
एक एक तीन 10 बजे पड़ेगा, एक एक खून मुझ लेता है।
अब वो दो बच्चे कैसा होते कि बाप।